హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మరి వీడియోని పూర్తిగా చూడండి. మీకు అంటే రాబోయేటువంటి యూజీసీ నెట్ డేట్స్ మీద అలాగే మొత్తం కంటెంట్ మీద పూర్తి అవగాహన వస్తుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సో ఫ్రెండ్స్, మరి వీడియోలోకి వెళ్తే కనుక హాయ్ హలో అందరికీ good morning friends, welcome back to our channel Srinivas Dasari Telugu blog. So friends, మరి ఏదైతే జూన్ ఎయిటీన్త్ రోజు జరిగిందో ఆ ఎగ్జామ్స్ అన్నీ కూడా యూజీసీ నెట్ అయితే మరి క్యాన్సిల్ చేయడం జరిగింది, రద్దు చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి చాలామంది కొంతమంది బాగా రాసిన వారు ఉన్నారు, కొంతమంది కొద్దిగా నిరాశపడిన వారు ఉన్నారు. ఎందుకంటే పేపర్ ప్యాటర్న్ చేంజ్ అయింది, పేపర్ వన్ పేపర్ టూకి చాలా సమయం తీసుకోవడం జరిగింది. పేపర్ వన్ కొంతమంది సమయం సరిపోలేదు. అలాగే ఏంటంటే క్వశ్చన్లు అనేది కూడా చాలా ఆలోచింపజేయ విధంగా ఉండడం వల్ల కొంతమంది ఆన్సర్ చేయలేకపోయారు. ఎందుకంటే పేపర్ ప్యాటర్న్ అనేది మారింది. సో ఫ్రెండ్స్, ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. మళ్ళీ మనకు రిలీజ్ చేసినటువంటి అంటే పోస్ట్ పోన్ చేసినటువంటి ఎగ్జామ్ డేట్స్కి మరి చాలా ఎక్కువ సమయం లభించిందని చెప్పొచ్చు. ఎందుకంటే నాకు తెలిసి ఈ మంత్ ఎండింగ్లో పెట్టాల్సింది, బట్ తీసుకుపోయి ఆగస్టు మంత్ ఎండింగ్లో కండక్ట్ చేస్తున్నారు కాబట్టి చాలా ఎక్కువ సమయం, అంటే వీలైనంత ఎక్కువ సమయం అయితే దొరికిందని చెప్పొచ్చు. నిజానికి వాస్తవానికి చాలా ఎక్కువ సమయం ఇదైతే, ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిందని చాలామంది కూడా నిరాశపడి పోయి మొత్తానికైతే ఎగ్జామ్ రాయడం జరిగింది. సో మళ్ళీ దాన్ని రద్దు చేసి ఇవన్నీ చాలా నిరాశాజనకంగా అయితే ఉంది. సో కాబట్టి ఎందుకంటే అంటే దొరికిన సమయం కూడా ఇది మంచిదనే ఊహించాలి. ఎందుకంటే మళ్ళీ రాసుకోవడానికి ఇంకొంతమంది కొత్త వారికి కూడా అవకాశం ఇస్తే బాగుండని నేను అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి ఒకసారి డేట్స్ చూద్దాం మనం. ఎన్సీఈటీ వచ్చేసి tenth July twenty twenty four computer based test అని చెప్పిన ఇది ఒక మంచి అవకాశం అండి. సిబిటి మళ్ళీ కండక్ట్ చేయాలి. అసలు వాస్తవం తప్పు జరిగిందే ఎక్కడంటే ఆఫ్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేయడంలో. ఆఫ్లైన్ ఎగ్జామ్లో కండక్ట్ చేయకుంటే ఈ పాటికల్లా రిజల్ట్ వచ్చేది, మొత్తం ప్రాసెసే కంప్లీట్ అయ్యేది. ఎప్పుడైతే ఆఫ్లైన్ ఎగ్జామ్ పెట్టడం జరిగిందో ఈ రద్దుకు కారణమైంది ఆఫ్లైన్ ఎగ్జామ్. అలాగే అంటే ఎగ్జామ్ కూడా చాలామంది ఆఫ్లైన్ ఎగ్జామ్ వల్ల ఎగ్జామ్ కరెక్ట్ రాయలేకపోయారు. పేపర్ వన్ పేపర్ టూకి సమయం సరిపోకపోవడం, పేపర్ వన్ అనేది క్లమ్సీ క్లమ్సీగా, అసలు పేపర్ వన్ నిజంగా చెప్పాలంటే అసలు అది క్వశ్చన్లే కావు, అది పేపరే కాదు. ఎందుకంటే కొంచెం ఎక్కువ పేజెస్ తీసుకొని పే క్వశ్చన్కి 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 మధ్య అంటే ఇంగ్లీషు క్వశ్చన్కి హిందీ క్వశ్చన్కి మధ్య కొంత గ్యాప్ ఇవ్వలేదు. అలాగే అటు రెండింటిని డివైడ్ చేయనుండే, మధ్యలో ఒక లైన్ తీసుకొని ఒకవైపు హిందీ ఒకవైపు ఇంగ్లీష్ ఇవ్వనుండే. లేదంటే కనుక ఒక పేజీలో హిందీ క్వశ్చన్ పేపర్లో మరొక పేజీలో ఇంగ్లీష్ క్వశ్చన్ పేపర్స్ ఇవ్వాల్సిందే. అలా ఇవ్వకుండా ఏం చేసిందంటే మొత్తం క్లమ్సీ క్లమ్సీగా ఇవ్వడం వల్ల చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయిళ్ళు. కాబట్టి ఈసారైనా అంటే సిబిటీ మోడ్లో మనకి ఈజీగానే ఉంటుంది. ఇంకోటి బబ్లింగ్ విషయంలో కూడా చాలామంది ఇబ్బంది పడ్డారు. సో ఇక్కడ డేట్స్ చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి, మరి second joint C S I R U G C NET. మనకు last time joint C S I R U G C NET U G C NET session తర్వాత జరిగింది లాస్ట్కు. కానీ ఇక్కడ మళ్ళీ జాయింట్ సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ను ముందు ఇవ్వడం జరిగింది. Twenty fifth to twenty seven July ఇవ్వడం జరిగింది. అది కూడా సిబిటీనే. నెక్స్ట్ థర్డ్ చూడండి, U G C NET June twenty twenty four cycle వచ్చేసి between twenty twenty one August twenty twenty four and fourth September twenty twenty four C B T mode అని చెప్పడం జరిగింది. దాదాపు టెన్ ఫిఫ్టీన్ డేస్ సమయం అయితే అక్కడ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మళ్ళీ రిజల్ట్ వచ్చే అవకాశం కూడా అంటే మేబీ సెప్టెంబర్లో కంప్లీట్ అయ్యే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ఫోర్త్ సెప్టెంబర్ అయిపోయింది కాబట్టి.
Srinivas Dasari Telugu vlogs అని అయితే మన ఛానల్ ఉంది. ఈ ఛానల్లో చూడండి, మనకు ఆల్రెడీ చాలా క్వశ్చన్స్ అయితే చేసిన మన అన్ని యూజీసీ నెట్, సెట్, అలాగే ఆల్ డిఎస్సి మొత్తం తెలుగు కంటెంట్ అయితే దానికి సంబంధించినటువంటి షార్ట్స్ వీడియోస్, క్వశ్చన్స్, బిట్స్ ఇవన్నీ కూడా చేసినా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడతాయి. మీరు చూస్తే కనుక మీకు లాస్ట్ టైం కండక్ట్ చేసిన ఎగ్జామ్లలో నేను చేసినటువంటి వీడియోస్ నుంచి చాలా క్వశ్చన్లు టచ్ అయినాయి, కొన్ని క్వశ్చన్లు డైరెక్ట్ కూడా వచ్చినాయి. సో కాబట్టి మిత్రులారా, మీకు అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో కాబట్టి కాబట్టి మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? ఫాలో నెంబర్ ఆఫ్ వీడియోస్ అన్ని విధాలుగా, అంటే ఏ క్వశ్చన్ ప్యాటర్ను అన్ని విధాలుగా question paper pattern, question paper analysis అవన్నీ కూడా చేసినా మీకు ఉపయోగపడతాయి. ఇక్కడ చూడండి, మనకు ప్లేలిస్ట్ అని ఇక్కడ ఉంది. ప్లేలిస్ట్లో హోమ్లో వీడియోస్ ఉంటాయి, వీడియోస్ అండ్ డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు, ఓకేనా? Question paper analysis, bits analysis రీసెంట్గా చేసిన ఒక్క twenty twenty four question paper తప్ప మిగతా క్వశ్చన్ పేపర్లు అన్నీ చేసినా అవన్నీ కూడా మీకు ఇక్కడ ఉపయోగం ఉంటాయి చూడండి. S E T question papers, U G C NET exams, T G T, P G T, P H D question ప్రతి ఒక్క క్వశ్చన్ పేపర్ అనేది అనాలిసిస్ చేసిన కాబట్టి మీకు ఉపయోగపడుతుంది చాలా. అవన్నీ చూడండి, షార్ట్ వీడియోస్ చేస్తున్నా కాబట్టి. సో ఇది చూడండి, మీకు ఏదో విధంగా మీకు నేను ఎంగేజ్లోనే ఉంటున్నా ఎగ్జామ్స్ విషయంలో, కాబట్టి దీన్ని మీరు గమనించాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. మీకు మరి ఈ యూజీసీ నెట్ విషయంలో, సెట్ విషయంలో, తెలుగు కంటెంట్ విషయంలో మీకు ఫుల్ సజెషన్స్, ఓకేనా, టిప్స్, ట్రిక్స్ ఇవన్నీ కూడా మన ఛానల్ నుంచి అందుతూ ఉంటాయి కాబట్టి చూస్తూ ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు కొత్తగా చూసేవారు కూడా మీరు మన ఛానల్ చూడండి, ఆ కంటెంట్ తీసుకోండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ సెట్లో కానీ నెట్లో కానీ ఇంకా వేరే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో సరే మీరు క్వాలిఫై అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి ఇది విషయం. ఒక మంచి ఛాన్స్, మళ్ళీ సమయం దొరికింది. ఈ సమయాన్ని మన ఛానల్లో ఉపయోగించుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, చాలామంది డౌట్స్ అవుతున్నారు, సార్ మీరు బుక్స్ చదవమంటున్నారు వీడియోలు తక్కువ. అవును నేను, కానీ బుక్స్ ఎక్కువ చదవండి, తక్కువ వీడియోలు అని చెప్తున్నా. వీడియోలు మొత్తానికే చూడకని చెప్పట్లేరు. మనకు రెండు వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి, ఎవరైనా జాయిన్ కాకపోతే డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటే అందులో మీరు ఆ లింక్స్ ద్వారా జాయిన్ అవ్వచ్చు, మీకు చాలా ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. సో ఫ్రెండ్స్, మరి ఇక్కడ చూసుకోండి, the U G C NET June twenty twenty four cycle examination was earlier held in the pen and paper offline mode. However it will now held in the computer based test C B T mode. ఇది ఒక మంచి డిసిషన్ తీసుకున్నారు కాబట్టి. సో ఫ్రెండ్స్, మరి మిత్రులారా అందరూ కూడా మళ్ళీ ఇది ఒక ట్వీట్ చేసే ప్రయత్నం చేయండి, లేదంటే యూజీసీ నెట్కి మెయిల్ చేసే ప్రయత్నం చేయండి, లేదంటే మామిడాల జగదీష్ కుమార్ గారికి అయితే ట్వీట్ చేసే ప్రయత్నం చేయండి. ఏంటంటే ఒకసారి నీ అంటే నా ఆలోచన విధానం ఏమనేది మీరు ఒకసారి కామెంట్ చేయండి. నేనేమనుకుంటున్నా అంటే ఇంకొంతమందికి అవకాశం కల్పిస్తే బాగుంటుంది, అలాగే ఆల్రెడీ అప్లై చేసుకున్న వారికి ఒకసారి ఎడిట్ ఆప్షన్ ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. సో తప్పకుండా ఒకసారి అయితే వీలైతే ఫోన్ కానీ మెయిల్ కింద నెంబర్ ఉంటుంది, ఇక్కడ చూడండి నెంబర్ ఉంది, మెయిల్స్ ఉన్నాయి. అలాగే లేదంటే మామిడాల జగదీష్ కుమార్ గారికి ట్విట్టర్లో ఫాలో అవ్వ ట్వీట్ అయినా చేసే ప్రయత్నం చేయండి. మీరు ఏమంటారు ఒకసారి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఎందుకంటే ఇంకొంతమంది ఎక్కువ ఎక్కువ మంది అప్లై చేసుకునే అవకాశం ఉంది కాబట్టి చాలా ఎక్కువ సమయం దొరికింది, దాదాపు రెండు నెలల సమయం ఉంది కాబట్టి ఈ రెండు నెలల సమయం కొత్తగా కొత్తగా ప్రిపేర్ వారికి ఇంకొంచెం అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఆల్రెడీ మళ్ళీ ప్రిపేర్ అయిన వారికి ఇంకొంత సమయం ఏమైనా ఎడిట్ ఆప్షన్ ఉంటే కనుక ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను అనుకుంటున్నా, మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. నేను కూడా ట్వీట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను తప్పకుండా, లేదంటే ఫోన్ చేసే చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి కానీ ఈ రెండు నెలల సమయాన్ని మళ్ళీ కరెక్ట్గా ఉపయోగించుకొని ఫాలో అయ్యి ఎక్కువ చదివి ఎక్కువ క్వశ్చన్ పేపర్ మీరు గుర్తుపెట్టుకోండి. మీరు చూసుకుంటే మీరు లాస్ట్ టైం రాసినటువంటి ఆఫ్లైన్ ఎగ్జామ్లో మీకు ఆల్రెడీ అవగాహన వచ్చే ఉంటుంది. మీరు చూడండి, పాత ఆఫ్లైన్ పేపర్లు ఎలాగైతే ఉన్నాయో, అంటే కొన్ని క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ మారింది, అంటే క్వశ్చన్ అడిగే విధానం మారింది, కొంచెం హార్డ్నెస్ పెరిగింది క్వశ్చన్లో, ఆలోచింపజేసే చాలా క్వశ్చన్లు ఆలోచింపజేసే విధంగానే ఉన్నాయి. నేను చూసిన పేపరు సిక్స్టీ పర్సెంట్ క్వశ్చన్స్ చాలా ఆలోచింపజేసే విధంగా ఉన్నాయి, చాలా ఆలోచింపజేసే విధానంగా ఉన్నాయి. కాబట్టి క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ కూడా మళ్ళీ అంటే సిబిటి మోడ్కి వచ్చేసరికి మళ్ళీ క్వశ్చన్ పేపర్ మారే అవకాశం ఉంది, ప్యాటర్న్ మారే అవకాశం ఉంది. కాబట్టి మళ్ళీ మనం మనం కూడా మన పద్ధతిని మార్చుకోవాల్సిన అయితే అవసరం ఉంది, చదివే పద్ధతిని కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అంటే సిబిటి కూడా మళ్ళీ కన్వర్ట్ అవ్వాల్సిన అవసరం అవకాశం ఉంది. కాబట్టి మీరు కూడా ఈ రెండు నెలల సమయాన్ని మళ్ళీ కొన్ని క్వశ్చన్ పేపర్లు చూడండి, ప్రాక్టీస్ చేయండి, క్వశ్చన్ పేపర్ ఏ విధంగా అడుగుతుందో చూడండి. ట్వంటీ ట్వంటీ ఫోర్ క్వశ్చన్ చూసుకుంటే నాకు ఇప్పటికి కూడా కొన్ని ఆన్సర్లు దొరికే అవకాశం అయితే నేను చాలా ట్రై చేసిన కొన్ని ఆన్సర్లు అయితే కరెక్ట్ దొరకడం లేదు. కాబట్టి అంత ధోరణిలో ఎగ్జామ్ అయితే పెట్టడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మళ్ళీ క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ మారే అవకాశం ఉంది. కాబట్టి వీలైనన్ని ఎక్కువ బుక్స్ ప్రయత్నం చేయండి, ఎక్కువ బుక్స్ ప్రయత్నం చేయండి, ఎక్కువసార్లు చదివే ప్రయత్నం చేయండి. మీరు గుర్తుపెట్టుకోండి, ఈసారి కథల వరుస క్రమం, నవలల వరుస క్రమం అవన్నీ కూడా అడగడం జరిగింది, పాత్రలు అడగడం జరిగింది. మీరు ఒకసారి ఒకవేళ ప్రాచీన సాహిత్యం కనుక కావాలనుకుంటే కనుక అవన్నీ కూడా ఎక్కువగా సంస్కృత కావ్యాల నుంచి మనకు క్వశ్చన్ ఈ పాత్రల వరుస క్రమం అయితే అడగడం జరిగింది. కాబట్టి వీలైతే ఈ రెండు నెలల సమయాలలో చూసారు కదా మీరు, ఈసారి వచన కవిత్వం కూడా అడగడం జరిగింది. కాబట్టి వచన కవిత్వం, పద్య కవిత్వం కూడా చదవాల్సిన అవసరం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, మరి కాబట్టి ఈసారి కూడా పద్యం కానీ లేదంటే వచన కవిత్వం కానీ మళ్ళీ అడిగే అవకాశం ఉండొచ్చు. కాబట్టి వచన కవిత్వాన్ని, పద్య కవిత్వాన్ని అంటే ఏదైనా ఆధునిక సాహిత్యంలో ఉన్నటువంటి ప్రక్రియల్లో మనకు కొత్త కొత్త కవులు ఒకటి శ్రీశ్రీ కవితలు కావచ్చు, లేదంటే తిలక్ కవితలు కావచ్చు, లేదంటే చలం సారీ చలం చలం కాదు నయాగర కవులు కావచ్చు, లేదంటే విప్లవ కవులు కావచ్చు, ఏదైనా సరే అభ్యుదయ కవులు ఎవ్వల వచన కవిత్వం నుంచి అయినా మనకు అడిగే అవకాశం ఉంది. కాబట్టి వచన కవిత్వం కూడా ఒకసారి చదవండి. ఈజీ వచన కవిత్వం ఎన్నో తిరిగా కొంచెం పెట్టవచ్చు, కానీ పద్యం చూసుకుంటే కొద్ది ఈసారి మనకు తెలిసినటువంటి పద్యం అడిగిండు, కానీ ఒక్కోసారి అసలు ఎవరికి తెలియని పద్యం అడుగుతాడు. కాబట్టి వీటన్నిటి మీద కూడా దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే కొంచెం అవి మా మార్క్స్ స్కోర్ చేసే అవకాశం ఉంది అక్కడ. ఎందుకంటే కొంచెం ఎక్కువ మార్కులు తీసుకోవచ్చు వచన కవిత్వం నుంచి, పద్య కవిత్వం నుంచి, అక్కడి నుంచి స్కోర్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి అవి కూడా ఎక్కువ ప్రిపేర్ అవ్వండి. వరుస క్రమాలు నేను లాస్ట్ టైం చెప్పినట్టే వరుస క్రమాలు వస్తాయని చెప్పాను, వరుస క్రమాలు రావడం జరిగింది. సో మరి మన ఛానల్లో అవన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ చూడండి. కొత్తగా వస్తున్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. అవన్నీ మన ఛానల్లో మన ఛానల్లో యూజీసీ నెట్కు సరిపడా కంటెంట్ ఉంది.
కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఉంది, కావాల్సిన సమాచారం ఉంది, కావాల్సిన కంటెంట్ ఉంది. మీకు పర్ఫెక్ట్ యూజీసీ నెట్ క్వాలిఫై కావాలంటే నేను గర్వంగా చెప్తున్నా, శ్రీనివాస్ దాసరి తెలుగు వ్లాగ్స్లో మీకు తప్పకుండా కేవలం అంటే యూజీసీ నెట్ సెట్కు సంబంధించినటువంటి పూర్తి కంటెంట్, పూర్తి ఇన్ఫర్మేషన్, పూర్తి నాలెడ్జ్ దొరుకుతుంది. మీరు తప్పకుండా అవన్నీ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలన్నీ.